ఇప్పుడు ఇప్పటికే సోమిరెడ్డి గారు అనునిత్యం గోవర్ధన్ రెడ్డి గారి దీని మీద, సోమిరెడ్డి గారు ఏం తెలుగుదేశం పార్టీయా, ఆయన ఏమన్నా వేరే పార్టీయా?
ప్రతిసారి ఆయనే స్పందిస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరు స్పందించట్లేదు.
అవునయ్యా, గోవర్ధన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గ ఉన్నాయి, ఒక నియోజకవర్గ కేంద్రంగా అక్కడ ఘర్షణ వైఖరి నడుస్తుంది.
జిల్లా అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగులో చేసిన అక్రమాల మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోడారేడు ప్రతిపక్ష నాయకుడిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ఆయన కేసులు పెట్టారు, శిక్ష అనుభవించాడు, వచ్చాడు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నిరంతరం చంద్రమోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలా, చంద్రమోహన్ రెడ్డి గారిని అవమానపరచాలా, చంద్రమోహన్ రెడ్డి గారి మీద కొత్తగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఆయన ప్రతిపక్షంలో, ఆయన అధికారంలో చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఏనాడైనా ఆయన చేసిన ఆరోపణలు ఒకటైనా రుజువైనయా? ఇతర దేశాలంతా ఆస్తులు అన్నాడు, ఆయన పెట్టింది ఒకటన్నా ఐదేళ్ల అధికారంలో ఉండి ఏ రోజైనా వాటి గురించి ఏమైనా నిరూపించగలిగాడా? కాకాణి గోవర్ధన్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి భాష కూడా చాలా అభ్యంతరకరం. మీకు నేను నేరుగా చెప్తున్నా ఈరోజు మీడియా ద్వారా, గతంలో నేనే ఫోన్ చేసి మాట్లాడా, ఆయన అధికారంలో ఉన్నప్పుడు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మీ భాష కరెక్ట్ కాదు, మన జిల్లా దీంట్లో కరెక్ట్ కాదు, వ్యక్తిగతంగా మరీ దిగజారి మాట్లాడుకోవడం అంటే నేను ఎందుకు చెప్పానంటే పరిధులు దాటిపోయి ఆ రోజు కూడా చంద్రమోహన్ రెడ్డి గారి కుటుంబానికి నేనే ప్రెస్ మీట్ పెట్టా ఇక్కడ, వాళ్ళ తల్లి గురించి వారి కుటుంబం గురించి మాట్లాడినప్పుడు, ఆమె ఒక నల్లపురెడ్డి కుటుంబం నుంచి వచ్చిన ఆడపడుచు, గౌరవంగా బతికినటువంటి కుటుంబం, వ్యక్తిగతం పోరాటం, కేసులు, కొట్లాటలు, అవినీతి గురించి మాట్లాడుకోవడం అవి వేరు. కానీ మన జిల్లాకు ఒక సాంప్రదాయం ఉంది. నెల్లూరు జిల్లా అంటేనే ఒక గౌరవప్రదమైన రాజకీయాలు నడుపుతారనేటువంటిది మేమందరం మాట్లాడాం. అజీజ్ గారు ఆ రోజు మొత్తం మన జిల్లాలో అందరం కూడా స్పందించాం.